M NEWS కి స్వాగతం. పిఠాపురం పట్టణంలోని శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానం ఎదురుగా ఉన్న ఇరుకు సందులో నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా నిబంధనలు అతిక్రమిస్తూ నిర్మిస్తున్న భవనం పక్క భవనంపైకి ఒరిగిపోయి ప్రమాదకరంగా నిలిచిందంటూ మీడియాలో వస్తున్న కథనాలకు పిఠాపురం మున్సిపల్ కమిషనర్ నామా కనకారావు స్పందించారు. నిర్మాణ పనులు తక్షణమే నిలిపివేసి ఆ భవనం నిర్మాణ అనుమతుల పత్రాలు పదిహేను రోజుల గడువులోగా మున్సిపాలిటీకి అందించాలని ఆ భవన యజమానులకు నోటీసులు జారీ చేసినట్లు కమిషనర్ కనకారావు మీడియాకు తెలిపారు.
శ్రీపాదవల్లభ స్వామి గుడి ఎదురుగా ఉన్న భవనంని నూతనంగా నిర్మిస్తున్న జీ ప్లస్ టూ భవనాన్ని తనిఖీ చేయగా కొద్దిగా ఏటవాలుగా ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. దానికి నిబంధనల మేరకు పదిహేను రోజుల గడువుతో structural engineering certificate, stable certificate సమర్పించవలసిందిగా నోటీసుని కొత్తగా లాస్ట్ ఇయర్ పర్మిషన్ తీసుకున్న యజమానులకి జారీ చేయడమైంది. ఈ పదిహేను రోజుల తర్వాత వారు ఇచ్చే రిపోర్ట్ ప్రకారంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకునబడునని తెలియజేయడమైంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.